కాకినాడ జిల్లా అండి కాకినాడ జిల్లా తుని పట్టణంలో స్కూల్లో చదువుతున్నటువంటి ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయిని స్కూల్ నుంచి ఒక వ్యక్తి సుమారు అరవై సంవత్సరాల అరవై రెండు సంవత్సరాల వ్యక్తి మాయ మాట చెప్పి స్కూల్లో కూడా గ్రాండ్ ఫాదర్ని నమ్మించి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని తుని అవుట్స్కర్ట్స్లో తీసుకెళ్ళి లైంగికంగా ఎక్స్పోజ్ చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది వచ్చే అమ్మాయి అమ్మాయిని ఎగ్జామ్ చేసి అలాగే అమ్మాయి తల్లిని వారిని రప్పించి కేసు నమోదు చేయడం జరిగిందండి పోక్సో చట్టం కింద పోక్సో చట్టం కింద కూడా ఏవైతే సెక్షన్లు ఉన్నాయో కఠినమైన సెక్షన్ మేడం ఎందుకంటే అమ్మాయిని ఎవరైనా మైనర్ అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకుని వెళ్తే ఆటోమేటిక్ కిడ్నాప్ వస్తుందండి అలాగే అత్యాచారం సంబంధిత సెక్షన్లు కూడా వస్తాయి అవన్నీ కూడా కఠినమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది తర్వాత దర్యాప్తు కూడా వేగవంతం చేసామండి ఈరోజు సాయంకాలంలోపు ఈ వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి కోర్టు ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం దీనికి సంబంధించిన పూర్తి సాక్ష్యాధాలు కూడా సేకరిస్తున్నాం తర్వాత కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లోనే వీరే చోట పార్టీ పరంగా ఆపాదిస్తున్నారు ఇది పార్టీ పరమైన ఇష్యూ కాదు పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి కూడా ఎవరు కూడా మా సభ్యుడు అని చెప్పేసి ధృవీకరించలేదు పార్టీల మధ్యన వైషమ్యాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు ఎవరైనా స్వప్రయోజనాలు కానీ వాడుకుంటే అది కరెక్ట్ కాదు ఏదైనా ఉద్దేశపూర్వకంగా అలాంటి పనిచేస్తే వారి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలాగే కొంతమంది తెలుసు తెలియకో అమ్మాయి వీడియో కూడా సర్క్యులేట్ చేస్తున్నారు అది కూడా కరెక్ట్ కాదు పోక్సో చట్టం ప్రకారం అది కూడా నేరం దయచేసి పత్రికా మిత్రులందరూ కూడా ఆ విషయాన్ని గమనించవలసిందిగా కూర్చున్నామని ఈ ఎక్విజ్ ఈ కేసులో నారాయణరావు అని ఎక్విజ్ని ఐడెంటిఫై చేసాం ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు సాయంకాలం మరొకసారి మీ ముందుకు వచ్చి ఆ వివరాలు కూడా మీ అందరికీ తెలియపరచం అది ప్రొసీజర్ ల్యాబ్స్ అండి అదేమో అది కేసు పరంగా వస్తుందా లేకపోతే ఆ డిపార్ట్మెంట్కి లెటర్ రాయాలా ఏంటని చెప్పేసి చేస్తామని ఈ విషయం కూడా మీరు చెప్పినట్టుగా అధికారుల దృష్టిలో ఉన్నారు